హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. మరి నేను నా స్టైల్లో ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసేయండి. చికెన్ని శుభ్రంగా బజ్జాల గిన్నెలో వేసైతే నీట్గా ఒకటికి రెండు సార్లు కడిగేసానండి. ఇలా కడిగి పెట్టుకొని నీళ్లు మొత్తం కిందకు వచ్చేయాలండి. అందుకని బజ్జాల గిన్నెలో వేసుకున్నాను. ఇక ఇప్పుడైతే నేను మసాలాలు కలుపుకుంటాను. పసుపు, కారం, ఉప్పు, అలాగే నేను చేసిన చికెన్ మసాలా పొడి అండి. ఈసారి ఫుల్ వీడియో పెడతానండి, ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను మసాలా పెట్టే విషయంలో. ఇలా అన్నీ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, పొడి మసాలా కూడా వేసుకున్నానండి. వేసుకున్న చికెన్కి మొత్తాన్ని పట్టించేసానండి. మసాలాలు మొత్తం కూడా చికెన్కి పట్టేలాగా మ్యాగ్నేషన్ అయితే చేసుకోవాలి. మరి ఇప్పుడు నేను కాస్తంత పెరుగు కూడా వేస్తున్నానండి. కమ్మటి పెరుగు, తీయటి పెరుగు వేసుకోవాలండి, పుల్ల పెరుగు వేసుకోకూడదు. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కోసి పెట్టుకున్నాను. ఇది చికెన్ కూడా వేసుకొని దీన్ని కాసేపు అయితే నాననిస్తానండి. జాయింట్ నా కోసం, లివర్ మ్యాగీ కోసం, అలానే మా అత్తగారి కోసం, అందరి కోసం నేనైతే చికెన్ తెస్తానన్నమాట. మొత్తాన్ని కలుపుకోవాలండి. చికెన్కి బాగా మసాలాలు పట్టాలి, అలాగే పెరుగులో నానాలండి. ఇందులో నేను ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండా చేయాలడానికి నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చికెన్ అయితే ఇలాగా కాసేపు నాననిద్దామండి. ఈలోపు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయని వేయించుకోవాలండి. ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగంగానే టమాటాను కూడా వేసుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా మొత్తాన్ని అయితే బాగా వేయించుకోవాలండి.
నేను మీకు ఒకే స్టైల్లో కాకుండా ప్రతి వీడియోను మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే మీకు తెలుస్తుందండి. ప్రతిదీ కూడా నేను డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను అనమాట. ఎప్పుడు చేసేలాగా ఒక్కటే కూర అయితే కాకుండా వెరైటీగా చేసి చూపిస్తున్నాను. చక్కగా చికెన్ మొత్తాన్ని కూడా నూనెలో ఫ్రై అవనివ్వాలండి. అంటే ఫ్రై అవ్వదు, మనం పెరిగేసాం కాబట్టి ఉడుకుతుందండి. నా చిన్న వంటిల్లు సామ్రాజ్యం అండి, సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో ఏది ఎక్కడ ఉందో నేనే చూసుకుంటూ ఉంటాను. చక్కగా నూనెలో అయితే వేగుతుందండి చికెను. అటు ఇటు ఒకసారి కలుపుకోవాలి. చికెన్ అంతా బాగా చక్కగా కుక్ అవుతుందండి. పెరిగేయడం వలన వాటర్ అనేది కాస్త కూరలో నుంచి వస్తుంది. మ్యాగీ కోసం లివర్ అండి, నా కోసం ఏమో జాయింట్, అత్తయ్య గారి కోసం ఇంకోటి. అట్లా చికెన్ షాప్కి వెళ్ళిన ప్రతిసారి కూడాను ఎక్స్ట్రా చికెన్ అయితే తీసుకొస్తాను అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.